Okay, okay. నాయనా.
గౌరవనీయులు, ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షులు, మంత్రాలయం నియోజకవర్గంలో నాలుగు సార్లు విజయ దుందుభి మోగించి మంత్రాలయం ప్రజలందరికీ ఒక అండగా ఉంటూ ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు బాలనాగిరెడ్డి గారికి, గౌరవనీయులు పెద్దలు రాంపురం రెడ్డి సోదరుల కుటుంబానికి అగ్రజుడు పెద్దలు మాకు పెద్దమామ సీతారామరెడ్డి గారికి, అలాగే ఈరోజు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు ప్రదీప్ రెడ్డి గారికి, జిల్లా మహిళా అధ్యక్షురాలు శశికళ గారికి, వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు. చాలా వీళ్ళందరి పేర్లు చెప్పాలంటే చాలా సమయం అవుతుంది. మీకు అందరు కూడా బాగా ఆకలి అవుతున్నట్టు మాకు కూడా అర్థమవుతా ఉంది. కాబట్టి వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదే ఈ కార్యక్రమానికి తరలి వచ్చి రాంపురం రెడ్డి సోదరుల కుటుంబానికి మేమందరం కూడా అండగా ఉంటాము, ఉన్నాము, ఇంకా రాబోయే కాలంలో ఉంటామని వచ్చి విచ్చేసినటువంటి అశేష కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. చాలా విషయాలు నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి హామీలు ఇచ్చారు, ఎటువంటి హామీలు ఎగరగొట్టారు అనేటువంటి విషయాన్ని కూడా పెద్దలందరూ కూడా మాట్లాడడం జరిగింది. కానీ మాకు అర్థం కాని విషయం ఏమంటే, మనకు సూపర్ 6 అని గట్టిగా చెప్పారు. సూపర్ 6 కాకుండా 143 హామీలు ఇచ్చారు. ఆ 143 హామీలు పక్కన పెడితే వాళ్ళను పొద్దున్న లేసి కలవరించేటువంటి సూపర్ 6లో మనకి ఎన్ని ఇచ్చారు? సూపర్ 6లో మొదటిది నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇచ్చామన్నారు. 3000 చొప్పున సంవత్సరంలో ఇచ్చారా? ఎవరికైనా వచ్చాయా? తర్వాత రైతులందరూ కూడా రైతు భరోసా కింద ఒక్కొక్కరికి 20,000 ఇచ్చామని అందరు రైతులు ఉన్నారు. ఎంతమంది అకౌంట్లలో పడినాయి? వచ్చాయా మీకు అందరికీ?
దాంతోపాటు మీ ఇళ్ళల్లో ఉన్నటువంటి మహిళలకు 18 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ ఒక్కొక్కరికి 15,000, 1500 చొప్పున 18,000 ఇస్తా అన్నాడు. ఎంతమంది మీ ఇళ్ళల్లో మహిళలకు వచ్చాయో మీరే చెప్పాలి. అలాగే 50 సంవత్సరాలు దాటేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ నెలకు 4,000 చొప్పున పెన్షన్ ఇస్తామన్నారు. 48,000 వచ్చిండాలి సంవత్సరానికి. వచ్చిన వాళ్ళందరూ ఎంతమంది ఫ్రిడ్జ్లు కొన్నారు, ఎంతమంది మోటార్ సైకిల్ కొన్నారు ఒకసారి చెప్పాలి మీరందరూ కూడా. కొన్నారా? అంటే చాలా మంది ఇక్కడ మోటార్ సైకిల్ ఉంటే మీకందరికీ 48,000 వస్తే కొన్నారేమో అనుకుంటున్నాం. ఈరోజు ఇవన్నీ ఇవ్వలేదు, కానీ సూపర్ 6లో అన్నీ ఇచ్చామని చెప్తున్నారు. ఇదే కాకుండా ఒక పెన్షన్ మాత్రం ఇచ్చినామని చెప్తున్నారు. అది కూడా ఒక సంవత్సరంలోనే 4.5 లక్షల మందికి కట్ చేసినారు. నిన్న తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమందికి అన్నారు. అది 85 లక్షల మంది విద్యార్థులు ఉంటే కేవలం 54 లక్షల మందికి ఇచ్చినాడు, అందరికి ఇచ్చినాడని చెప్తున్నారు. అట్లా మొత్తం ఇచ్చేసినాను. ఎవరైనా అడిగినారంటే, ప్రజలు అడిగినారంటే వాళ్ళ నాలుక మడత పెడతానంటున్నాడు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా కార్యకర్తలు ప్రశ్నిస్తే తాట తీస్తానంటున్నాడు, అంటే బెదిరించాలనుకుంటున్నాడు. నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను మీరు బెదిరించాలనుకుంటున్నారా? అంటే మీరు పెట్టే కేసులు కానీ, మీరు చేసేటువంటి దౌర్జన్యాన్ని కానీ, మీ రెడ్ బుక్ కానీ చూసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ భయపడతారనుకుంటున్నారా? కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోమంటున్నాను, ఇక్కడ ఉండేది అంతా కూడా బాలనాగిరెడ్డి గారి సైన్యం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈ భారతదేశంలో 2012 వరకు ఏ నాయకురాలను చూస్తే పెద్ద పెద్ద దేశ నాయకులు కూడా భయపడే వాళ్ళు. అటువంటి నాయకురాలు సోనియా గాంధీకి ఎదురు తిరిగి 16 సంవత్సరాలు 16 నెలలు జైల్లో ఉండి తర్వాత బయటకు వచ్చి పార్టీ పెట్టి ఒంటి చేత పార్టీని నడిపి పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చినటువంటి గట్స్ ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. మీ తాటాలకు చప్పులకు ఎవరు భయపడరని చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మీరేదో గవర్నమెంట్ ఉందని, ఇంకా 4 సంవత్సరాలు ఉందని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎగిరెగిరి పడతా ఉన్నారు. ఎగిరెగిరి పడటం కాకుండా మన వాళ్ళ మీద కొంతమంది మీద కేసులు పెట్టి భయపడించాలనుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళకి అర్థం కాని ఏమంటే 2027లో జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి. వాళ్ళ సంబరాలను కూడా 2 సంవత్సరాలు మాత్రమే. వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాను, 2 సంవత్సరాల తర్వాత ముందుంది మీకు ముసళ్ళ పండుగ అని కూడా తెలియజేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఏదైతే మీ లోకేష్ బాబు ఒక రాష్ట్రానికి అంతా కలిపి ఒక రెడ్ బుక్ ఓపెన్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే మాకందరికీ మీటింగ్ లో ప్రతి నియోజకవర్గానికి ఒక రెడ్ బుక్ ఓపెన్ చేయండి, మన పార్టీ అధికారంలోకి వచ్చాక ఆ రెడ్ బుక్ లో ఉన్న వాళ్ళందరూ కూడా గ్రామాలు కాదు రాష్ట్రంలో వదిలిపెట్టిపోయే పరిస్థితులు వాళ్ళకు ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. అదే కాదు, కార్యకర్తలందరి తరఫున ఇంకొక మాట చెప్పాడు. ఇన్ని 5 సంవత్సరాలలో 2 సంవత్సరాలు కరోనాలో పోయింది, తర్వాత 3 సంవత్సరాలు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడంలో, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో మేము కార్యకర్తలను కొంతవరకు నాయకులను విస్మరించడం జరిగింది. అదైతే మా తప్పే. కానీ మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరికంటే ముఖ్యంగా ముందు ఇంపార్టెన్స్ కార్యకర్తలకు, నాయకులకు ఇస్తాం తప్ప ఇంకొకటి కాదు. రాబోయే కాలంలో కార్యకర్తలందరినీ కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా పైకి తీసుకొని వచ్చే బాధ్యత నేను తీసుకుంటానని జగన్మోహన్ రెడ్డి గారు మీకందరికీ కూడా తెలియజేయమని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి చాలా మంది కార్యకర్తలు ఏంటంటే ఈ 5 సంవత్సరాలు మమ్మల్ని కొంత మర్చిపోయినారని, కానీ రాబోయే 5 సంవత్సరాలు రాజ్యం మీదే అవుతుందని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరూ కూడా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు ఏదైనా కేసులు వస్తున్నాయి, కేసుల గురించి కొంతమందికి భయం ఉండొచ్చు, ఇక్కడ లాయర్లను పెట్టుకోవాలి, ఖర్చులు అవుతాయని. మీకు లోకల్ ఉండేటువంటి సమస్యలకైతే బాలనాగిరెడ్డి గారి ఆధ్వర్యం సోదరులందరూ కూడా మీకందరికీ కూడా కొండంత అండగా ఉండాలి. దాని గురించి ఆలోచన లేదు. ఏదైనా జిల్లా స్థాయిలో మీకు కోర్టుల ద్వారా ఏదైనా సమస్యలు ఉన్నాయి, మీకు బెయిల్ పిటిషన్ కానీ ఇంకొకటి కావాలంటే జిల్లా స్థాయిలో ఒక లీగల్ టీంను ఏర్పాటు చేయడం కూడా జరిగింది. కాబట్టి దాదాపు 10 మంది లాయర్లను పెట్టాం. మీకు ఎవరికైనా జిల్లా కోర్టులో పని ఉంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీ కేసును పరిష్కారం చేసే బాధ్యత జిల్లా తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, హైకోర్టులో ఏదైనా మీకు సమస్య వస్తే, హైకోర్టులో కూడా మీకు ప్రాబ్లం ఉంది, అక్కడ కూడా మీ కేసులకు పరిష్కారం కావాలంటే ఒక్కసారి బాలారెడ్డి గారితో ఒక ఫోన్, విజయవాడలో ఉన్నటువంటి మన లీగల్ టీం మనోహర్ రెడ్డి గారు ఉన్నారు, బాలారెడ్డి గారితో ఒక ఫోన్ చేపిస్తే హైకోర్టులో కూడా మీకు రూపాయి ఖర్చు లేకుండా మీ కేసులు పరిష్కారం చేసే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఆ ఏర్పాట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కాబట్టి ఎవరు ఎక్కడ కూడా ఎవరికి భయపడాల్సిన